శ్రీ గురుభ్యో నమః. సాధకులకు స్వాగతం. ధ్యానంలో సంకల్ప వికల్పాలే లేని ధ్యానకాల పరిమితి పది నిమిషాలు అయినప్పుడు ఆలోచనారహిత తీవ్రతర ఏకాగ్రత ప్రాప్తిస్తుంది. తీవ్రతర ఏకాగ్రత కాలపరిమితి ఇరవై నిమిషాలు అయినప్పుడు ధారణ చేకూరుతుంది. ధ్యానింపబడుతున్న ధ్యేయ వస్తువు యందు ధారణ కాలపరిమితి ముప్పై నిమిషాలు అయినప్పుడు ధ్యానం సిద్ధిస్తుంది. అయితే ఇక్కడ తీవ్రతర ఏకాగ్రత నుండి ధ్యానం వరకు ఏ ఒక్క సంకల్ప వికల్పాలు లేకుండా ఉండుటకు ఓంకారాన్ని మానసికంగా జపించాలి. ఇష్టదేవతా మంత్ర సాధన చేసేవారు కూడా ఓంకారాన్ని ఆలంబనగా చేసుకోవాలి. అప్పుడే ఇష్టదేవతా జపం ధ్యానంగా పరిణమిస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరి స్వామి, శ్రీ ఓంకారాశ్రమం.